ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ నైతిక విలువలను వదిలేసి ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు కేటాయించి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిందని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒక ప్రముఖ మీడియా అధినేత పేరుతో ప్రచురించిన కథనం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఫిరాయింపుదారులకు మంత్రి పదవులు ఇవ్వడం రాజకీయ ప్రయోజనాలున్నాయి కానీ నైతిక విలువల ప్రసక్తి లేదని, ఫిరాయింపుల చట్టంలో లొసుగులు ఉన్నప్పుడు ముఖ్యమంత్రులు, గవర్నర్ చేసేది ఏమీ లేదని ఈ మీడియా కథనం. అంతేకాకుండా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా సరే ఇలాంటి ఫిరాయింపులకే పాల్పడేవారని, అప్పుడు చంద్రబాబు గగ్గోలు పెట్టేవారని ఆ విశ్లేషణ సారాంశం. ఇప్పుడు ఈ అంశంపై సోషల్ మీడియాలో YCP శ్రేణులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. YCP అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే రాజ్యాంగ విరుద్ధమైన పనులు ఏమీ చేయదని YCP నేతలు చెబుతున్నారు. చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికే tdp నేతలు ఇలాంటి వార్తలు ప్రచురించడానికి మూల కారణమని. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.